ఉభయ రాష్ట్రాలలో మాలల జనాభా శాతం అధికంగా ఉందని, వీరికి రాజకీయ, ఆర్థిక, ఉద్యోగపరంగా రిజర్వేషన్లు ఎక్కువ వస్తాయన్న కుట్రతోనే ఉభయ రాష్ట్ర ప్రభుత్వాలు మాదిగలకు అధిక శాతం రిజర్వేషన్ కల్పించాలని ఎత్తులు వేస్తున్నాయని సుప్రీంకోర్టులో 9 మంది సిట్టింగ్ జడ్జిలు ఇచ్చిన తీర్పును కాదని నలుగురు ఇచ్చిన తీర్పును ప్రామాణికంగా తీసుకొని దాని ప్రకారం రాష్ట్రంలో కుల జన గణ ప్రాతిపదికను చేపట్టడం ఏమిటని, ఇది రాజ్యాంగ విరుద్ధమని మాల మహాసభ జాతీయ అధ్యక్షులు మల్లెల వెంకట్రావు ఉభయ రాష్ట్రాల ముఖ్యమంత్రులను ప్రశ్నించారు. Tirupati press club లో మంగళవారం ఉదయం జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు.
ఇక్కడ మా కేసులో, వర్గీకరణ కేసులో రాష్ట్రాలకు అధికారం ఉందని చెప్తున్న డివై చంద్రచూడ్ గారి ధర్మాసనం 5 జడ్జీలు మాత్రమే, 7 ఉంటే 4 క్రీమీ లేయర్ని ప్రతిపాదించారు. 6 వర్గీకరణ విషయంలో రాష్ట్రాలకు అధికారం ఉందని ప్రతిపాదించారు. వీళ్ళు చెప్పిన ఈ నలుగురు చెప్పింది, 6 చెప్పింది తీర్పు మూలం ఏంటంటే ఇంద్ర సహాని కేసు 1992లోదని చెప్తున్నారు. దాన్ని నువ్వు కోట్ చేశారు దానిలో. అయితే ఆ తీర్పులో మెజారిటీ సభ్యులు మొత్తం కూడా ఎస్సీ ఎస్టీలకి క్రీమీ లేయర్ వర్తించదు, వర్గీకరణ వర్తించదు అని చెప్తే వీళ్ళు 6 బెంచ్ ఏ విధంగా తీర్పిస్తుంది? అది న్యాయబద్ధమా, రాజ్యాంగబద్ధమా? రెండో అంశం, ఆ తీర్పు ప్రకారం అయినా ఆ తీర్పులో ఏం చెప్పారంటే క్రీమీ లేయర్ చేయండి, అట్లాగే ఎంపెరికల్ డేటా తీసుకోండి. అంటే ఎంపెరికల్ డేటా అంటే అనుభావిక డేటా, ఎవడు ఉద్యోగం పొందాడు, ఎవడు లోన్ పొందాడు, ఎవడు ఇంకా అనేక రకాల ప్రయోజనాలు, రిజర్వ్డ్ ప్రయోజనాలు పొందారు అనే దానికోసం ఎంపెరికల్ డేటా పదం సీజే వాడి, బెంచ్ వాడింది. ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసిన కమిషన్ కానీ తీసుకుంటున్న డేటా కానీ పూర్తిగా వాళ్ళు చెప్తుందేమో సుప్రీంకోర్టు తీర్పును అనుసరించి మేము ఈ వర్గీకరణ చేయటానికి కమిషన్ వేసామంటున్నారు. సరే, కమిషన్ వేస్తే సుప్రీంకోర్టు చెప్పిన విధి విధానాలు రాష్ట్ర ప్రభుత్వం అమలు పరచాలి కదా, కమిషన్ నియామక పత్రంలో వాళ్ళ సబ్జెక్ట్స్ చెప్పుండాలి కదా, చెప్పలేదు. ఎంపెరికల్ డేటా లేదు, కులగణన లేదు, అసలు జనగణనే లేదు, 2021 జనాభా లెక్కలేం జరగలేదు కరోనా వలన. మరి జనాభా లెక్కలు తీసే అధికారం ఏ రాష్ట్ర ప్రభుత్వానికి భారతదేశంలో లేదు. అది జనాభా లెక్కల రిజిస్ట్రార్ మాత్రమే, సెన్సస్ ఆఫ్ ఇండియా వాళ్ళు మాత్రమే చేయాలా? మరి ఏ లెక్కల ఆధారంగా వీళ్ళు ఈరోజు వర్గీకరణ చేస్తామంటున్నాడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం కానీ కమిషన్ కానీ? ఇక రెండో ప్రధానమైన అంశం.